శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. ఈ మేషరాశి ఈ నెల ఈ వారం ఎట్లా ఉంది? ఈ మేషరాశికి గురువు, కేతువు, శుక్రుడు మూడు గ్రహాలే బాగున్నారు. అంటే నూటికి డెబ్భై ఐదు వంతులు బాగలేదు, ఇరవై ఐదు వంతులే బాగుంది. కాబట్టి మనం ఎట్లా ప్రవర్తన చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. బాగా ఆలోచించుకొని ప్రవర్తన చేయాలి. ఎప్పుడు కూడా మనం తినేటప్పుడు రెండు కూరలు, రెండు పచ్చళ్ళు, రెండు రకాల ఆకుకూర, పులుసు కూర, పప్పు, సాంబారు ఇన్ని వేసుకుని తిన్నా కడుపు నిండుతుంది. ఒక పచ్చడి వేసుకుని తిన్నా కడుపు నిండుతుంది. ఒక కూరతోనైనా కడుపు నిండకుండా తింటావా? కడుపు నిండా తింటావు. కానీ ఇన్ని ఎక్కువైతే ఏమవుతుంది? అది కాస్త అది కాస్త తిని మూడొంతులు పారేస్తావు. అది మంచి పనా? జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవటం మంచి పనా? ఇటువంటిది నేర్చుకోవాలి అంటే వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు చూడటం అవసరం. కాబట్టి ఈ నెలలో గురువు బాగున్నాడు, విద్య బాగుంటుంది.
మరి పరీక్షలు రాసిన వాడు పాస్ అవుతారు, మంచి సీట్లు వస్తాయి. శుక్రుడు బాగున్నాడు, వివాహం కావటానికి చాలా బాగుంది. కేతువు బాగున్నాడు, మంచి జ్ఞానం కలుగుతుంది, బాగా చదువు వస్తుంది. అన్ని విధాలా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా జరగటానికి అవకాశం ఉంది. కానీ కుజుడు, గురువు ఈ గ్రహాలు బాగా విపరీతమైన ఖర్చు పెట్టిస్తాయి. ఈ ఖర్చు ఎట్లా పెట్టిస్తాయి అంటే ఏమీ లేదండి, చిన్న విషయం మనం ఆలోచించుకుందాం. మరి తుమ్మ చెట్టు మీద చీమలు ఉంటాయండి. గండు చీమలు అంటారు, లా లావు చీమలు నల్లగా ఉంటాయి. సేమ్ అదే రకంగా ఉంటాయి. తుమ్మ చెట్టు మీద ఎర్ర చీమలు ఉంటాయి. అది కుట్టిందంటే విషం అండి. ఆ విషం ఎక్కిందంటే పోదు. అటువంటి టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఏదైనా కోసైనా సరే ఆ విషాన్ని లాగేస్తారు, లేకపోతే విషం పోవటానికి మందు ఇస్తారు. అది ఊళ్ళల్లో, ఊరి బయట, మరి పొలాలు దున్నని స్థలాల్లో ఇంగ్లీష్ తుమ్మ చెట్లకి మరి ఈ విషచీమలు ఉంటాయి. ఆ విషచీమలు కట్టేస్తే చాలా కష్టం. కాబట్టి అట్లాంటి వాటి నుంచి చీమే కుట్టింది చీమే చివరికి ఏమవుతుంది, ఖాళీపోతుంది. అందువల్ల ఇట్లాంటి వార ఫలాల్లో కూడా నీకు ఏమైందే చెడు, ఆ చెడు నీకు అర్థం అవటానికి చెబుతున్నది వార ఫలము. వివాహం జరగటానికి బాగుంది, తేడా వస్తే వివాహ జీవితం చాలా నష్టం జరుగుతుంది. విద్య బాగుంది, ద్వితీయంలో గురువు ఉన్నాడు, దండగ ఖర్చులు పెట్టేస్తాడు. అదే కాదండి, శుక్రుడు బాగున్నాడు, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావంటే నీ జీవితం మొత్తం ఖతమైపోతుంది. ఎందుకంటే ఆమె సరైందైతే నువ్వు బాగుంటావు. మరి చదువుకుపోతేనేమో, చదువు సరిగ్గా చదవకపోతే చదువుకుపోతుంది. పెళ్లి దగ్గరకు వచ్చేటట్లయితే సొంత నిర్ణయం చేసుకుంటే నీ చదువు పోతుంది. జ్ఞానం కలిగి ప్రవర్తిస్తే చదువు బాగుంటుంది, మరి పెళ్ళాం భార్య బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. అన్నిట్లోకి అర్ధాష్టమంలో ద్వాదశంలో శని ఉన్నాడు. దీనివల్ల అనేక రకాలైన కష్టాలు, వ్యాధులు, దండగ వారి ఖర్చులు, భరాయించలేని సమస్యలు, మొగుడు పెళ్ళానికి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకులకి రకరకాలైన గొడవలు వచ్చి ఇల్లు వెళ్ళిపోయే, వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి కూడా వస్తుంది. వీటినన్నింటినీ తట్టుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి. ఉన్న మంచిలో చెడేదో తెలుసుకోండి, బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి, ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight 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 zero seven one zero seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.